ఇది Swift type 2 model LDI, power windows ఉన్నాయి, పవరు మన స్టీరింగ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది, పైన కానీ లోపల కానీ ఎక్దమ్ నీట్గా ఉంటుంది. కావలసిన వారు ఇందులో నెంబర్ ఇచ్చిన నేను, చేసుకోండి, ఫోన్ చేసుకోండి, రేటు మాట్లాడుకోండి. రేటు పెట్టిన ఇందులో 2,45,000 పెట్టిన. ఇది ఎక్దమ్ కండిషన్, ఇంజన్ కానీ ఏదైనా పికప్ కానీ ఎంతంటే అంత బండి షేక్ కాదు. కంపెనీ టేప్ ఉంది, చూడొచ్చు మీరు. ఓకేనా? ఇది బీర్కూరు, కామారెడ్డి జిల్లా బాన్సువాడ దగ్గర ఉంటుంది. ఫోన్ చేయండి. ఓకే.